Medchal జిల్లా కీసర గ్రామంలో మల్కాజ్గిరి BRS ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను BRS కు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు ఆమె. కార్యక్రమంలో పాల్గొన్న Malla Reddy తెలంగాణ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. కాంగ్రెస్ గెలిచి నాలుగు నెలలు అయింది, నలభై పరేషాన్లు చేస్తోందని ఎద్దేవా చేశారు.
కానీ మల్కాజ్గిరి ఎంపీ సీటు భారీ మెజార్టీతో గెలవబోతున్నాం మా రాగిల. ఎందుకంటే నాలుగు నెలల పాలన, నలభై పరిశాన్లు చేసిర్రు. నాలుగు నెలల్లో నలభై పరిశాన్లు, ఒక్క పరిశాన్ కాదు. ఎక్కడ చూసినా రైతు బంధు పరిశాన్ చేసిర్రు, రైతు బీమా పరిశాన్ చేసిర్రు, కేసీఆర్ కిట్టు పరిశాన్ చేసిండ్రు. అసలు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పరిశాన్ చేయంది లేనే లేదు. చెరువులు ఎండబెట్టిర్రు, పొలాలు ఎండబెట్టిర్రు, కరెంటు బంద్ చేసిర్రు, ఉన్న అన్ని స్కీమ్లు కూడా అన్ని బంద్ చేస్తుర్రు. మాయ మాటలు చెప్పిండ్రు, ప్రభుత్వంలోకి వచ్చిండ్రు, అన్ని అబద్ధ.
Malla Reddy గారి ఆధ్వర్యంలో ప్రచారం బాగా జరుగుతుందండి. ప్రజల నుండి చాలా స్పందన ఉంది. కారు జోరు చాలా బాగుందండి. ఇక్కడ ప్రచారం చాలా బాగా చేస్తుండ్రు. ప్రజలలో కూడా Malla Reddy గారి మీద అభిమానంతో కానీ కేసీఆర్ గారి మీద అభిమానంతో చాలా బాగా స్పందన ఉంది.